హలో అండి, మోస్ట్ డిమాండెడ్ జిమ్మిచూ శారీస్ చూద్దాం మనం ఒకసారి. సో ఫుల్ డిమాండ్గా నడుస్తుంది. లేస్ కానీ ఇదంతా చాలా హెవీగా ఉందండి. శారీ కూడా మనకైతే చాలా సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అనమాట, ఫుల్ ట్రెండ్గా అయితే నడిచేస్తుంది శారీస్. సో ఇది గ్రేయిష్ బ్లూ అండి, గ్రేయిష్ బ్లూ అనమాట. సో ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుంది. అసలు ఫాస్ట్ మూ మూవింగ్ ఉంది, చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. అసలు వచ్చి రాగానే అయిపోతున్నాయి, చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. ఎవరు కట్టుకున్నా సరే చాలా బాగుంటుందండి. మంచి డిజైనర్ లుక్ అయితే మనకు వచ్చేస్తుంది, ఫుల్ డిజైనర్ పీస్ లాగా. Next green colour. So కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి, మూవింగ్ ఫాస్ట్ ఉంది. జిమ్మిచూ శారీస్ మూవింగ్ అనేది చాలా ఫాస్ట్ ఉంది. సో ప్రతి కలర్ బాగుంది, ఏ కలర్ ఆ కలరే అన్నట్టుగా. సో విత్ హెవీ లేస్తో. హలో అండి, next collection most demanded item అనమాట. సో మనకి ఇది వచ్చేసి జిమ్మిచూ ప్లస్ మనకి వచ్చేసి షైనీ ఫ్యాబ్రిక్ ఉంటుంది, లైక్ జార్జెట్ పట్టు స్టైల్లో. సో మీకు కనిపిస్తుందిగా షైనీగా, సేమ్ అదే విధంగా బయట కూడా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి మంచి లేస్ పూసలతోటి మంచి లేస్ అనేది ఇచ్చారు. సో వేలు వేలు పెట్టి తీసుకోకుండా మన దగ్గర రీజనబుల్లో వస్తున్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎలాగైతే షైనీగా కనిపిస్తుందో కంప్లీట్ ఒక డిజైనర్ లుక్ అయితే మీకు ఈ శారీలో వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. సో ఈ విధంగా ఇది వచ్చేసి ఫస్ట్ కలర్. సెకండ్ కలర్ చూద్దాము. వావ్, అదిరిపోయింది కలర్ అయితే చాలా సూపర్గా ఉంది. చాలా మంచి కలర్, క్వాలిటీ అయితే ఆసంగా ఉందండి. జిమ్మిచ్చు కన్నా బెటర్, జిమ్మిచ్చునే బట్ అందులో డిఫరెంట్ క్వాలిటీ అనేది, హై క్వాలిటీ అనేది ఇంకొంచెం మెయింటైన్ చేశారనమాట. సో ఆ ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి మనకి second colour.
Wow, so light weight, so సాఫ్ట్నెస్తో georgette saree collection is here అండి. లైక్ హాఫ్ అండ్ హాఫ్ అనమాట. అండ్ ఫుల్లీ డిజైనర్ స్టైల్లో మీ ముందు తీసుకొచ్చేసాము. So flowy fabric, so unique collection. And ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్తో వీవింగ్, థ్రెడ్ వీవింగ్ అండి. బ్లౌజ్ మొత్తం కూడా చాలా ప్రెటీ ఉంది collection. Back part and front part and sleeves with nice weaving and sequence work, అలాగే స్కాల్ప్ వీవింగ్ వస్తుంది. అండ్ సైజ్ వచ్చేసి ఫ్రీ సైజ్ అండి. It fits up to forty four. Have a look.
Next item. So చూసారుగా ఈ రోజంతా మోస్ట్ డిమాండెడ్ ఐటమ్ అనమాట. సో ఈ కలర్లో ఈ పర్టికులర్ ఈ డిజైన్లో టూ కలర్స్ మాత్రమే హెవీ డిమాండెడ్. ఈ టూ కలర్స్ మాత్రమే తీసుకురావడం జరిగింది. సో ఈ టూ కలర్స్ విత్ ఇన్ మినిట్స్లో అయిపోతాయి అన్నమాట. సో అలా ఉంది అన్నమాట వీటి demand. Soft silk sarees with zari borders, మొత్తం జరీ, ఎటువంటి ప్రింట్ లేదండి శారీలో, ఫుల్ వాషబుల్. ఇది వచ్చి బ్లౌజ్.
సో శారీ లుక్, సో మంచి కాఫీ కలర్ శారీ కూడా మంచి coffee colour, different colour combination. Colour combination కూడా చూసారుగా, చాలా different colour combination. Brown colour, ఇలా ఇలా dark chocolate based brown colour ఉంటుంది కదా, సరే మీకు కనిపిస్తున్న కలర్ ఎగ్జాక్ట్. నెక్స్ట్ శారీస్ అండి. సో ఇది వచ్చేసి మనకి మంచి వామ్ సిల్క్ స్టైల్ అనమాట. వామ్ సిల్క్లో ఉంటుంది శారీ వచ్చేసి. సో ఈ విధంగా ఉంటుందన్నమాట బోర్డర్. బటర్ఫ్లైస్. సో దీని మీద ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి బటర్ఫ్లైస్. బటర్ఫ్లైస్ శారీస్ వచ్చేసి ఎప్పుడు ఏ డిజైన్లో అయినా చాలా ఫేమస్ అవుతాయండి. చాలాసార్లు చూసాను, చాలా ఫేమస్ అవుతాయి. మనం సేల్ చేస్తుండగా అర్థమవుతుంది. ఇది బ్లౌజ్ అనమాట. ఓవరాల్ శారీ లుక్. ఇంకా కలర్ కోసం చెప్పేది ఏముంది, మార్కెట్లో ఇప్పుడు ఏదన్నా కలర్ ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుంది అంటే violet colour, dark violet. And ఇది పళ్ళు పార్ట్. ఈ శారీస్ చిన్న వాళ్ళకి బాగుంటాయి, పెద్ద వాళ్ళకి, అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి బాగుండే శారీస్ అండి. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. సో సూపర్గా ఉంది కదా శారీ కూడా, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ అండి. సో ఇది ఇంతకు ముందు మనకి చాలా కాస్ట్లో నడిచిందండి, టూ ఫైవ్ అట్లా నడిచిందనమాట ఫస్ట్లో. బట్ ఇప్పుడు వచ్చేసి మనకి సేమ్ అదే రీజనబుల్లో ఇవ్వడం జరిగింది. రీజనబుల్ ప్రైస్లో వచ్చేసింది. చెక్ చేయండి, సేమ్ క్వాలిటీతో నేను వెళ్ళి టచ్ చేసి తీసుకొని వచ్చాను. సో ఇలాంటివి మనం రిస్క్ చెయ్యం కూడా. సో ఇది వచ్చేసి మనకి జరీ జరీ బోర్డర్. సో పైన కూడా జరీ బోర్డర్, ఎటువంటి ప్రింట్ లేదు. మోస్ట్ డిమాండెడ్ కలర్. ఇందులో సింగిల్ కలరే మనం టూ ఫైవ్లో సేల్ చేసినప్పుడు సింగిల్ కలరే హెవీ డిమాండ్ వచ్చింది. సో అది స్పెషల్ రీస్టాకింగ్ వచ్చింది ఇప్పుడు. సో ఈరోజు రీజనబుల్లో సింగిల్ కలర్ హెవీ డిమాండ్ వచ్చిందండి. సో మనకి రిచ్ పళ్ళు కూడా వచ్చింది చూడండి, మొత్తం జరీతో రిచ్ పళ్ళు. సో శారీ అయితే సూపర్గా ఉంటుంది. వీటిలో యాక్చువల్గా లెహెంగాస్ చేసినా డ్రెస్సెస్ చేసినా చాలా బాగున్నాయండి. అప్పుడు నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ బ్లాక్, ప్యూర్ జార్జెట్లో బ్లాక్ అనమాట. ఎక్సలెంట్గా ఉంది. సో ఏదైనా చిన్న డిజైనర్ బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటే అద్దిరిపోతుంది అనమాట. ప్యూర్ బ్లాక్ శారీ, ప్లెయిన్లో ప్యూర్ బ్లాక్ శారీ చాలా సూపర్గా ఉందండి. సో సీక్వెన్స్ లైన్ వచ్చింది, సీక్వెన్స్ చెమ్కీ లైన్ అనమాట మనకు. అదంతా చాలా నీట్గా ఉంది చెమ్కీ కూడా మనకి. సో మైక్రో చెమ్కీ, మైక్రో చెమ్కీ చాలా నీట్గా కనిపిస్తుంది, క్లాసీగా. నెక్స్ట్ కలర్ అండి మెజెంటా పింక్. సో ఇది మెజెంటా పింక్ కలర్ మెన్షన్ చేసి అడ్మిన్కి ఆర్డర్ పెట్టండి, ఎందుకంటే ఒక్కోసారి పింక్ రెడ్ రెడ్ లాగా కనిపిస్తుంది మీకు, చెప్తున్నాను అందుకోసం. సో ఇది వచ్చేసి magenta pink. So magenta pink sari. So overall sari అదే డిజైన్ రన్ అవుతుంది చూడండి.
Magenta pink. Wow, చాలా బాగుందండి. బయట కూడా చాలా బాగుంది, మంచి డార్క్ ఇచ్చారు.